Interesting combo.
Baby doll ਮੈਂ ਸੋਨੇ ਦੀ, ਬੇਬੀ ਡਾਲ ਮੈਂ ਸੋਨੇ ਦੀ, ਬੇਬੀ ਡਾਲ ਮੈਂ ਸੋਨੇ ਦੀ।
ఇండియన్ మైకేల్ జాక్సన్గా పేరు పొందిన Prabhu Deva పక్కన డాన్స్ చేయాలంటే ఎవరైనా కొంచెం భయపడతారు.
ಹಿತ್ತಲಕ್ಕ ಕರಿಬ್ಯಾಡ ಮಾವ, ಬಲೆ ನಾಚಿಕೆ ಆಗತೈತಿ.
ఆయన స్పీడ్ అందుకోవడం అంత సులువైన విషయం కాదు. కానీ ఆయన పక్కన ఓ చిన్న స్టెప్ వేస్తే చాలు అనుకునేవారు ఎందరో ఉంటారు. అది సినిమాలో అయినా డ్యాన్స్ షోలో అయినా ఏదైనా సరే ఆయనకు జోడీగా నిలబడితే చాలు, చాలా అందంగా కనిపిస్తారు. కొన్ని నెలల క్రితం విడుదలైన కన్నడలో వచ్చిన హితలక కరిబేద మావా పాట ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఈ పాటతో ఎంతో మంది సెలబ్రిటీలు, సామాన్యులు సోషల్ మీడియాలో రీల్స్ చేశారు. ఈ పాటలో అతనితో పాటు చిందేసిన నిస్వికాకి ఒక్కసారిగా ఎంతో పేరు వచ్చింది. ఇదిలా ఉంటే ఆయన పక్కన ఒక్క చిన్న స్టెప్ వేయడానికి చాలా సంవత్సరాల నుండి తహతహలాడుతున్నారట ఇండియన్ అందాల భామ, శృంగారతార sunny leone. అస్సలు ఆలస్యం చేయకుండా ఆమె చిరకాల కోరిక నెరవేర్చుకుని Prabhu Deva పక్కన స్టెప్ వేసేందుకు ఆయన తదుపరి సినిమాలో ఐటెం భామగా స్పెషల్ సాంగ్ కోసం సైన్ చేసింది. ప్రస్తుతం Prabhu Deva హీరోగా తమిళ్లో పేటరాప్ అనే సినిమా తెరకెక్కుతోంది. ఇందులో వేదిక హీరోయిన్ గా నటిస్తుండగా ఎస్జే సీను దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా కథలో భాగంగా వచ్చే ఐటెం సాంగ్ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతోందట. అయితే ఇందులో ఐటెం భామగా చాలా మంది భామల పేర్లు మొదట పరిశీలించారు. ఈ లిస్టులో కొంతమంది బాలీవుడ్ టాప్ హీరోయిన్లు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కాదని చివరిగా సన్నీ లియోన్ని ఎంపిక చేశారు చిత్ర బృందం. ఇది మంచి ఎనర్జెటిక్ సాంగ్ అని, ఆ పాటలో Prabhu Deva ఎనర్జీని sunny leone మ్యాచ్ చేయగలదని చిత్ర యూనిట్ ఆమెను ఎంపిక చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే అమ్మడు కొన్ని కోలీవుడ్ సినిమాల్లో ఐటెం పాటల్లో నటించింది. వాటితో మంచి గుర్తింపు కూడా దక్కించుకుంది. ఈ నేపథ్యంలో మరో ఛాన్స్ Prabhu Deva సరసన ఈ పాట సన్నీ కెరీర్కి చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఆమె సౌత్లో సినిమాలు చేస్తున్నా అవి తెలుగులో రిలీజ్ కాకపోవడంతో సన్నీ పేరు ఎక్కడా పెద్దగా వెలుగులోకి రావడం లేదు. ఆ మధ్య మంచు ఫ్యామిలీలో హీరో మనోజ్ పక్కన కరెంట్ తీగ మూవీలో ముఖ్య పాత్రలో పోషించి తెలుగు తెరకు పరిచయం అయింది. మళ్లీ 2 సంవత్సరాల క్రితం మంచు విష్ణుతో జారు మిఠాయి సాంగ్ చేసి సన్నీ లియోన్ని బాగానే ప్రోత్సహించింది వారి కుటుంబం. ఈ పాట చాలా రోజుల పాటు సోషల్ మీడియాలో బాగా వైరల్ కూడా అయింది. కానీ తెలుగులో మాత్రం పెద్దగా ఆఫర్స్ పొందలేక కెరీర్ నిలదొక్కుకోవడంలో విఫలమైంది. ఇప్పుడు ఈ Prabhu Deva సాంగ్తో అయినా ఆమెకి బ్రేక్ వస్తుందా లేదా అనేది చూడాలి. ఇక ఈ సాంగ్తో వీరిద్దరూ ఎంత పెద్ద హిట్ కొడతారో తెలియాలంటే సోషల్ మీడియాలో ఈ పాట విడుదలయ్యేంత వరకు వేచి చూడాల్సిందే తప్పదు.